రండి రయమున రండి, విన రండి, ప్రియమున రండి. రండి రయమున రండి, విన రండి, ప్రియమున రండి. యేసుని మాటలు విన రండి, ప్రియమున రండి. యేసు మాటలో జీవమున్నది, వెలిగించును అది అంతరాలను. యేసు మాటలో జీవమున్నది, వెలిగించును అది అంతరాలను. కఠినులనైనా కడకు మార్చును, కఠినులనైనా కడకు మార్చును. జయము జయము శ్రీ యేసుదేవం, జయము జయము శ్రీ యేసుదేవం. రండి రయమున రండి, విన రండి, ప్రియమున రండి. యేసుని మాటలు విన రండి, ప్రియమున రండి. సత్యవాక్యమే సంధి చేసెను, సకల జనులకు విందు చేసెను. సత్యవాక్యమే సంధి చేసెను, సకల జనులకు విందు చేసెను. సుందర మగు సుగుణాల దేవుని, సుందర మగు సుగుణాల దేవుని మందిరమున మనసార వేడ, మందిరమున మనసార వేడ. రండి రయమున రండి, విన రండి, ప్రియమున రండి. యేసుని మాటలు విన రండి, ప్రియమున రండి.